అది మ్యాటర్. అసలు ఎవరు ఈ బలిపిత్రి? బలిపిత్రి ఏం పేరు, దాని పేరు ఏం పేరు? ప్రవస్తి, ప్రపస్తి, ప్రవస్తి. ఈవిడ చేస్తున్న ఆరోపణలు ఏంటి? అసలు ఈవిడెవరు? నేనైతే చాలామంది సింగర్లు వాళ్ళు వీళ్ళు పరిచయం ఉన్నా కూడా ప్రవస్తి సింగర్ అనే పేరైతే రీసెంట్గానే ఉంటున్నాను తప్ప ఇంతకుముందు ఎప్పుడూ వినలేదు. ఇప్పుడు ఈవిడ చేస్తున్న ఆరోపణలు విందాం. కీరవాణి గారంట ఆయన కంపోజ్ చేసిన సినిమాకు సంబంధించిన పాట పాడితేనే స్కోర్ ఇస్తారంట, లేకపోతే రిజెక్ట్ చేస్తారంట. అలాగే ఆయన చంద్రబోస్ గారు కూడా అంతేనంట. ఆయన రాసిన పాట పాడితేనే మంచి మార్క్స్ వేస్తారంట, లేకుంటే ఆ షోలోంచి తప్పుకుంటారంట. ఈవిడంట్రా మళ్ళీ వచ్చింది అనేలాగా చేస్తారంట. సునీత గారంట ఈవిడ పాడుతున్నప్పుడు ఈవిడను రిజెక్ట్ చేస్తే అప్పుడు ఈవిడ ఎక్స్ప్రెషన్ చూడడం కోసం అదే పలిపిత్రి సింగర్ పలిపిత్రి ప్రవస్తిని ఆవిడ ఏడుపు ముఖం చూడడం కోసం సునీత గారు ఎదురు చూస్తూ కూర్చుంటారంట. దీన్ని చూస్తే మీకేమనిపిస్తుంది? ఏదైనా షార్ట్ టెంపర్లో తీసుకున్న నిర్ణయం అయి ఉండొచ్చు ఈ ప్రవస్తిది. ఈవిడ బాల సింగర్గా ఉన్నప్పటి నుంచి సునీత గారికి మిగతా సీనియర్ సింగర్స్కి ఈ ప్రపస్తి తెలుసు. వాళ్ళందరూ ఎత్తుకొని ముద్దాడిన పసి బాల, పసి సింగరు. ఈరోజు ఇన్ని రోజుల తర్వాత ఈరోజు బయటపెట్టింది ఈ నిజాలు అని ఈవిడ అనుకుంటున్నది. నిజానికి ఈ ముగ్గురు గురించి ఇప్పుడు మనం చూసుకుంటే కీరవాణి గారికి మ్యూజిక్ తప్ప వేరేదేది లేదు. ఆయన మైండ్, ఆయన హార్ట్, ఆయన గొంతు, ఆయన స్వరాలు, సంగీతం తప్ప వేరే ప్రపంచం లేదు. ఆయన చిన్న సినిమా నుంచి పెద్ద సినిమా వరకు అందరు హీరోలకి మ్యూజిక్ కంపోజ్ చేశారు. One of the top most musician. తర్వాత సునీతమ్మ గారు. సుశీలమ్మ గారి తర్వాత సునీతమ్మ అని కొంతమంది చేత పిలిపించుకున్న సింగర్ సునీత గారు. ఎన్నో నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. ఈవిడ పాటకి నేషనల్ అవార్డు వచ్చింది, సినిమాకి కాదు. ఇది పక్కన పెడితే చాలా చిన్న స్టేజ్ నుంచి, చిన్న సింగర్ స్థాయి నుంచి పెద్ద సింగర్గా ఎదిగింది సింగర్ సునీత గారు. ఆవిడ టీవీ యాంకర్, మీకు తెలుసో లేదు, చాలామందికి తెలియకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ఉంటున్న స్టూడెంట్స్కి, ఇప్పుడు ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ టీవీలో యాంకర్ సునీతమ్మ గారు. ఇప్పుడు ఈవిడ టాప్ మోస్ట్ సింగర్. చంద్రబోస్ గారు, ఈయన రాసిన పాటకి ఆస్కార్ వచ్చింది. ఇంతకంటే ఇంకేం చెప్పాలి? వీళ్ళ మీద నెగిటివ్ కామెంట్స్ చేస్తుంది ఈ పలిపిత్రి. పలిపిత్రిని స్లీవ్లెస్ వేసుకోమను, ఎంతో కొంత ఎక్స్పోజ్ అయితేనే బాగుంటుంది అని కీరవాణి గారు చెప్పినట్టుగా వేరే ఎవరో చెప్తే ఈ పలిపిస్త్రీ నమ్మింది. చంద్రబోస్ గారు ఈవిడ మైక్ పట్టుకోగానే వెళ్ళిపోయారంట. ఈవిడ చెప్పింది. సునీత గారు ఈవిడ నాశనమే కోరుకున్నారంట. అది కూడా ఈవిడే చెప్పింది.
చిన్నోడా చిన్నోడా ఎప్పుడు బాగుపడతావు అంటే పెద్దోణ్ణి తిట్టి పెద్దోణ్ణి కొట్టి అని ఎప్పుడుదో ఒక సామెత. అలాగే ఓ స్టేజ్లో కొంచెం జనం నోట్లో నానాలి అంటే ఇలాగే కొంతమంది సీనియర్లను తిట్టాలి, పొగడాలి, పొగుడుతూ తిట్టాలి, కుదిపి కొమ్మేసి కలేసి మెలేసి ఆపేసి ఊపేయాలి. అదే చేసింది ఈ పలిపిత్రి పర్పిస్తి. అంతే తప్ప సునీత గారైనా, చంద్రబోస్ గారైనా, జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్ అయినా, కీరవాణి గారైనా వాళ్ళకు ఎలాంటి రిమార్క్స్ లేవు. వాళ్ళు సొసైటీలో వాళ్ళేంటి, సినిమాల్లో వాళ్ళేంటి అని కూడా నిరూపించబడ్డారు. Thank you.